ప్రజలను మభ్యపెట్టే విధంగా వైసీపీ నాయకులు మోసపూరిత మాటలు మానుకోవాలని రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కుప్పం పరిశీలకులు గాజుల ఖాదర్ బాషా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి చేశాం అని చెప్పుకుంటున్న మాజీ ఎమ్మెల్యే అయినా అభివృద్ధి ఏమిటో అండర్ డ్రైనేజీలో భాగంగా ఊరు బయట 2 కిలోమీటర్ల దూరంలో అండర్ డ్రైనేజ్ వేయడంతోనే ఆయన అభివృద్ధి బయటపడిందన్నారు. అవినీతి, అక్రమాలు, నేరాలు, హత్యలు చేసిన ఘనత వైసీపీకి దక్కుతుందని, ఎన్ఓసీలు తెచ్చుకొని భూ కబ్జాలు చేసి కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు సంపాదించలేదా అని ప్రశ్నించారు. వైసీపీ చేసిన అక్రమాలను త్వరలోనే వెలికితీసి వేల ఎకరాల ప్రభుత్వ భూములను కాపాడుతామన్నారు.
ఎక్కడ నువ్వు చేసావు చెప్పు, ఒక శ్వేతపత్రం విడుదల చేయి. ఏదో నేను రాయచోటి నేను జిల్లాగా మార్చేసినా అన్నీ నేను కార్యాలయాలు తీసుకొచ్చా కాదు, ప్రజలకు పనికొచ్చే పని ఏదైనా ఒక్కటైనా నువ్వు చేసావా నువ్వు? నేను అడుగుతున్నా. కేవలం నీ పక్కన ఉన్నారు కొంతమంది బ్యాచ్, వాళ్ళ బ్యాచ్కు డబ్బులు సంపాదించావు, ఆ బ్యాచ్కి వచ్చి ఏదైనా దొంగతనంగా నువ్వు మీరు డబ్బులు సంపాదించుకోండి వాళ్ళకి ప్రోత్సహించిపోయినావు. నీ యొక్క పిఏ ఉన్నాడు ఒకతను, ఆ పిఏ చూస్తే ఈరోజు అతని ఆస్తి ఎంతనో ఒక్కసారి ఆలోచించండి. అతని యొక్క ఇది, అతను చేస్తున్న మోసాలు చూస్తే రాయచోటి ప్రజలకు అతను ఏం చేశాడు అనేది స్పష్టంగా అందరికీ తెలుసు. ఎవరికైనా కానీ అతను ప్రతి ఒక్క దానిలో కూడా అతనికి వాటా ఉండాలి అతనికి పిఏకి. ఈ విధంగా ఈ మోసాలు చేస్తే నేను సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నావు. నువ్వు ఓడిపోయిన తర్వాత ఇంట్లో కూర్చొని వచ్చి నాకు ప్రజలు నాకు ఈ తీర్పు ఇచ్చారు, మంచి రోజులు వచ్చాయి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, అన్ని మంచి రోజులు, అదే సూపర్ 6 పథకాలు ఇంకా లేదంట. ఒక నెల అయింది పూర్తయ్యి. పెన్షన్స్ చెప్పిన ప్రకారంగా నీ మాదిరిగా జగన్ రెడ్డి మాదిరిగా మోసం చేయలేదు. 3000 రూపాయలు ఇస్తానని చెప్పి 5 సంవత్సరాలకు ఇచ్చింది. చెప్పిన దేశంలో ఎవరు చేయని విధంగా 4000 రూపాయలు, మరి చెప్పిన 3000 రూపాయలు 7000 రూపాయలు ఇచ్చిన ఘనత మా ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టు 15 నుండి మొదలవుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఖచ్చితంగా చేసుకుంటూ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఉండే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మాట తప్పి మడమ తిప్పి నాయకుడు జగన్ రెడ్డి, నువ్వు శ్రీకాంత్ రెడ్డి. ఇదొక్కటి నువ్వు గుర్తించుకో శ్రీకాంత్ రెడ్డి. దీనికంటే ఎందుకంటే నువ్వు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టినావంటే ప్రజల్లో అభాసుపాలు కాక తప్పదు. నువ్వు ఇంకా నీకున్న ఏదో ఆ ఒక ఉన్న 1% అది కూడా నీకు ఆ గౌరవం కూడా నీకు పోతుంది. నువ్వు జాగ్రత్త, ఇప్పటికైనా ఇది వహించి నువ్వు ఒక చిల్లర బ్యాగ్ని తీసుకుని ఇంకా ప్రెస్ మీట్లు పెట్టడం మానుకో అని చెప్పి ఆయనకి ఎంతో పలుకుతున్నాను. చంద్రబాబు నాయుడు గారి ద్వారా సూపర్ 6 పథకాలు కూడా తొందరలోనే ప్రతి ఒక్కటి కూడా రాష్ట్ర ప్రజలకు అందుతుంది, రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుంది. అలాగే మంత్రి పదవి కూడా రాయచోటికి మరి ఎంతో నమ్మకంతో మన గౌరవ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి ఇచ్చారు. రాంప్రసాద్ రెడ్డి గారు కూడా ఎక్కడా ఒక మచ్చలేని నాయకుడైనా నువ్వు ఏదేదో ప్రగల్భాలు పలకడం శ్రీకాంత్ రెడ్డి మానుకో. తప్పకుండా గౌరవ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారి ద్వారా రాయచోటి ఎంతో అభివృద్ధి చెందుతుంది. చరిత్ర పుటల్లో కూడా రాంప్రసాద్ రెడ్డి గారి ద్వారా అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా లిఖించబడుతుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పలుసార్లు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, గౌరవ మంత్రి వర్యులు రాంప్రసాద్ రెడ్డి గారి మాట, యువకుడు ఆయన ఏదైతే ధైర్యంగా చేస్తాడో ఒక మంచి నమ్మకం ఉన్న నాయకుడు అని చెప్పి ఆయన పలుసార్లు కూడా ఆయన నోటి ద్వారా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాయచోటి అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పత్రికా సమావేశంలో ఆయన పిచ్చెక్కి మాట్లాడడం జరిగింది. ఆయనకు నిజంగా మతి భ్రమించి పిచ్చివాళ్ళు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రాష్ట్ర ప్రజలు హాయిగా ఉన్నారు. మరి జగన్ రెడ్డి పరిపాలనలో ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. ప్రతి ఒక్కరు కూడా ఈ పరిపాలన మాకు వద్దని చెప్పి చీదరిచ్చారు. కాబట్టి గతంలో ఆయనకు 151 సీట్లు ఇచ్చారు. దానికి 11కు దింపారంటే దానికి నిదర్శనం శ్రీకాంత్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఆయన ఏదేదో నోటికొచ్చినట్టు ఆయన మాట్లాడాడు. నిజంగా ఒకటే ఒకటి నేను అడుగుతున్నా, అవినీతి, అక్రమాలు, నేరాలు, హత్యలు జరిగింది జగన్ రెడ్డి పరిపాలనలోనే. ఈ 5 ఏళ్ల పరిపాలనలో దాదాపుగా 2500 మంది హత్యలు చేయడం జరిగింది వైసీపీ నాయకులు. మరి అలాగే 10,000 మందిని అక్రమ కేసులు బనాయించడం జరిగింది. అలాగే 7,000 మందిపై ఇళ్లపై దాడులు చేయడం జరిగింది. ఇలాంటి ఎన్నో ఘోరాలు చేసినా కూడా మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డికి అవి కళ్ళకు కనపడలేదు. కేవలం ఒక నెల వ్యవధిలోనే ఆయనకు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్యాయాలు చేశారని చెప్పి ఆయన చెప్పడము నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి. మరి ఇక్కడ చూస్తే రాయచోటి నియోజకవర్గంలో ఆ గత ప్రభుత్వంలో ప్రతి చోట కూడా, ప్రతి మండలంలో కూడా భూ కబ్జాలు జరిగాయి. ఎన్ఓసీలు తెచ్చుకొని కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు ఖజానాలు నింపుకున్నారు. మరి సాంబెపల్లి మండలంలో మన గౌరవ మంత్రివర్యులు రాంప్రసాద్ గారు వెళ్ళి అక్కడ డీటెయిల్డ్ ఎంక్వైరీ కూడా వేయడం జరిగింది. దాంట్లో వేల ఎకరాలు కూడా మరి ప్రభుత్వం స్వాధీనం చేసుకునే దిశగా వెళ్తున్నది. ఆవుల విష్ణువర్ధన్ రెడ్డి మరియు తన అనుచరులు కూడా దాదాపుగా చాలా ఎకరాలు అక్కడ భూ కబ్జాలు చేయడం జరిగింది. మరి మీరు ఒక పక్క ఎర్రచందనము ఎవరైతే రవాణా చేస్తున్నారో వారితో మీకు సంబంధాలు ఉన్నాయన్న విషయము మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అర్థం చేసుకోవాలి. నువ్వే ఒక రియల్ ఎస్టేట్ బినామీవి, వేల కోట్ల రూపాయలు ఈరోజు బినామీల ద్వారా సంపాదించుకున్నావు. నువ్వు మా నాయకుడిపై, మా ప్రభుత్వంపై బురద చల్లడం మానుకో అని చెప్పి చెప్తున్నా. ప్రజలు నిన్ను ఓడగొట్టారు. నువ్వు ఇంట్లో కూర్చొని మరి ఉంటే నీకు మంచిదని చెప్పి నేను హితబోధ పలుకుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టిన సూపర్ 6 పథకాలు అమలు కాలేదని చెప్పి మాజీ శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఒక్క నెలలో ఆయన మొట్టమొదటి సంతకం ముఖ్యమంత్రి అయిన వెంటనే పెన్షన్ల పైన సంతకం పెట్టింది మర్చిపోయినావు శ్రీకాంత్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతున్నా. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మరి 3000 పెన్షన్ అని చెప్పి మరి 5 ఏళ్ల కాలంలో 250 250 ప్రకారంగా పెంచి ఇచ్చింది నీకు తెలియదా శ్రీకాంత్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతున్నా. ఆగస్టు 10వ తేదీన ఉచిత బస్సు కూడా మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా ప్రారంభం చేయబడుతుంది. అలాగే మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా ప్రతి ఒక్కటి కూడా తొందరలోనే అమలు చేస్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీ మాదిరిగా మాట తిప్పి మడమ తిప్పే నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు కాదు. మీరు మోసపూరిత మాటలు మరియు ప్రజా సొమ్మును కాజేసి మీరు ఆ దిశలో మీరున్నారు, కానీ అటువంటి నాయకులు ఇక్కడ ఎవరు లేరని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.